Hello friends, Brahmamudi serial April 7th ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. శ్రీరామనవమి సందర్భంగా అందరూ కావ్య ఇంటి సభ్యులందరితో కలిసి కుటుంబం అంతా గుడికి వెళ్ళి కళ్యాణం చేయించాలనుకుంటారు. ఇటువైపు రాజు తను ఎవరు యామిని ఉంది కదా, వాళ్ళు కూడా అనుకుంటారు. ఇద్దరు కలిసి ఒకే గుడికి వస్తారనమాట. మరి మనకి రుద్రాణి చూసినట్టు చూపిస్తున్నారు. మరి ఎవరికైనా కల అయి ఉండొచ్చు, కానీ మరి తర్వాత రాజు ఆఫీస్కి వస్తుంటే కావ్య దాచిపెడుతుంది కాబట్టి చూడలేదు. ఇదంతా కావ్యకి కానీ ఎవరికైనా కల అయి ఉంటుంది. ఈరోజు ఎపిసోడ్లో జరగబోయేది ఇదే. ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం అనమాట. కావ్య పూజ చేసి ఇంట్లో అందరికీ హారతి తీసుకొచ్చి ఇస్తుంది అనమాట. ఏంటి ఇంకా ఎవరు రెడీ కాలేదు, రెడీ అవ్వండి. ఎందుకమ్మా అంటే ఇవాళ శ్రీరామనవమి, మనము ఎప్పుడు గుడికి వెళ్ళి పూజలు జరిపిస్తున్నాం కదా, అలాగే వెళ్దామని కావ్య చెప్తుంది అనమాట. పోయిన సంవత్సరం రుద్రాణి వస్తుంది అనమాట. పోయిన సంవత్సరం మా వదిన గొప్పలకు పోయి మీ ఇద్దరు చేతుల మీదుగా జరిపించింది, ఇప్పుడు మీ కొడుకు ఏడి అని అడిగితే ఏమని సమాధానం చెప్తుంది అని చెప్పి రుద్రాణి అంటుంది అనమాట. ఆ ప్రశ్నలన్నిటికీ సమాధానం నేను చెప్తాను మావయ్య, మీరు అందరూ రెడీ అయ్యి ఉండండి అని చెప్పి కావ్య అంటుందన్నమాట. ఇప్పుడెందుకు ఇవన్నీ చేస్తున్నావు, ఇంటి పరువు తీయడానికి కాకపోతే అని రుద్రాణి అంటుందన్నమాట. కావ్య ఎప్పుడు అలా చేయదని చెప్పి సుభాష్ గారు అంటారు. రుద్రాణి సపోర్ట్ చేస్తున్నానని కాదు, కానీ తను చెప్పింది కూడా కరెక్టే కదా. ఇప్పటి వరకు మన మధ్య ఉన్న రాజు విషయం నలుగురిలోకి వెళితే అది పరువు సమస్య అవుతుంది కదా అని దాన్ని లక్ష్మి అంటుందన్నమాట. ప్రకాశం గారు కూడా అలాగే అంటారు. అందరికీ నేను సమాధానం చెప్తాను, అక్కడ ఏం జరిగినా నాదే బూచి అని చెప్తున్నాను కదా అని కావ్య అంటుందన్నమాట. ఏం చెప్తావు, ఇంట్లో చెప్పినట్లే చెప్తావా, ప్రూఫ్స్ అడిగితే ఏం చూపిస్తావు అని రాహుల్ అంటాడనమాట. కావ్య ఇంట్లో వాళ్ళని పిచ్చోళ్ళని చేసినట్టు బయట వాళ్ళని కూడా చేస్తానని చూస్తే నేను పిచ్చిదాన్ని చేసినట్లు చూస్తారు, రాజు లేకుండా గుడికి వెళ్ళి ఉన్న పరువు తీసుకుందామా అని రుద్రాణి అంటుందన్నమాట. గుడికి వెళ్తే కొత్తగా పోయే పరువు ఏమి ఉండదు, అందరం కలిసి వెళ్దామని చెప్పి ఇందిరాదేవి గారు అంటారు. ఇంకా బాధలో కూడా కోడలికి సపోర్ట్ చేసినారు ఏంటో అని చెప్పి రుద్రాణి అంటుందన్నమాట. వెళ్ళనీయకుండా గొడవ కూడా చేస్తుందన్నమాట. ఇంటి పరువు సంగతి నేను చూసుకుంటా, ఈ కళ్యాణం జరిపిస్తున్నదే మా ఆయన ఇంటికి తిరిగి రావాలని అందరం వెళ్దాం రండి అని చెప్పి కావ్య అంటుందన్నమాట. ఇంకా కావ్య రాజు లేడంటే తిరిగి రావడానికి అంటావేంటి, మీరంతా కావ్య మాయలో పడ్డారని రుద్రాణి అంటుందన్నమాట. రాజు లేడని మేమంటుంటే తిరిగి రావడానికి ఇవన్నీ చేస్తానంటావేంటి అని చెప్పి కావ్యం తిడుతుందన్నమాట రుద్రాణి. ఇంకా వాళ్ళందరినీ కూడా మీరు కావ్య మాయలో ఉన్నారు అని చెప్పి తిడుతుంది అనమాట. ఇంకా తాతయ్య గారు కూడా మనవరాలు చెప్తుంది కదా, అందరం కదండి గుడికి వెళ్దామని చెప్తాడు అనమాట. ఇంకా దాంతో అందరూ రెడీ అవ్వడానికి వెళ్తారు. అమ్మా నాన్న మీకు కూడా బ్రెయిన్ పని చేయట్లేదు అని రుద్రాణి తిడుతుంది అనమాట. ఇంకోవైపు యామిని ఇంట్లో కూడా గుడికి వెళ్ళడానికి రెడీ అవుతారు. ఏంటి యామిని ఇంత ట్రెడిషనల్గా తయారవు, ఎక్కడికి వెళ్తున్నావు అని రాజు అంటాడనమాట. ఇన్నాళ్ళకైనా నేను వేసుకున్న డ్రెస్ గుర్తుపట్టావు, ఇన్ని రోజులుగా నీ నుంచి ఒక కాంప్లిమెంట్ కూడా రాలేదని యామిని అంటుందన్నమాట. ఈ ట్రెడిషనల్ డ్రెస్లో చాలా బాగున్నావు అని రాజు అంటాడనమాట. ఈరోజు శ్రీరామనవమి కదా బావ, వెళ్ళి సీతారాముల కళ్యాణం జరిపిస్తే ఎలాంటి ఆటంకాలు రావు, మన పెళ్ళి ఎంగేజ్మెంట్ అయిపోయింది కదా, మన పెళ్ళి అనేసరికి నీకు యాక్సిడెంట్ అయ్యింది, అందుకనే గుడికి వెళ్దామని చెప్పి యామిని అంటుందన్నమాట. రాజు నేను రాను, నాకు వేరే వర్క్ ఉంది అంటాడనమాట. అవన్నీ పక్కన పెట్టమని చెప్పి యామిని చెప్తుంది. అది కాదు బాబు, మీ పెళ్ళి అనుకున్నప్పుడు ఇవన్నీ వచ్చాయి, ఇప్పుడు ఖచ్చితంగా కళ్యాణం జరిపించాలని చెప్పి వైదేహి కూడా బతిమలాడుతుంది అనమాట.
ఇప్పుడు రాజు ఏమో మనసులో అనుకుంటాడు, అయ్యో కళావతి గారిని కలుద్దాం అనుకున్నానే అని రాజు అనుకుంటాడు అనమాట. సర్లే ఏముంది 2 గంటలు వెళ్ళొచ్చేద్దామని చెప్పి యామిని వాళ్ళ నాన్నగారు అంటారు. దాంతో రాజు ఒప్పుకుంటాడు. ఇంకా అటు సైడ్ రాజు వాళ్ళ ఫ్యామిలీ మొత్తం ఆ గుడికి వస్తారనమాట. ఎలాంటి ఆటంకం లేకుండా కళ్యాణం జరిపించమని కావ్య మొక్కుకుంటుందనమాట. రాహుల్ రాలేదనమాట. రాహుల్ లేడని ఇందిరాదేవి అడుగుతుంది. ఈ పాటికి దానికి ఎందుకు అని నేనే ఈ కొంచెం ఈ చిన్న కళ్యాణానికి వాడెందుకు అని నేనే వద్దన్నాను చెప్పి రుద్రాణి చెప్తుందనమాట. ఏ మీరు కొడుకుని సరిగ్గా చూసుకోరని చెప్పి స్వప్న సెటైర్లు వేస్తుంది అనమాట. పోయినసారి రాజు కావ్యాల చేతుల మీదుగా జరిపించాం, పంతులు గారు అంటారు అనమాట. ఇప్పుడు మీ అబ్బాయి కనిపించడం లేదు, రాలేదా అని పంతులు అడుగుతాడు అనమాట. రాలేడు, రాడు కూడా అని రుద్రాణి అంటుంది అనమాట. ఓ ఊరెళ్ళారా అని పంతులు గారు అడుగుతారు. వెళ్ళాడు కానీ ఎక్కడికి వెళ్ళాడో తెలియదు, వస్తాడో రాడో కూడా తెలియదు అని రుద్రాణి అంటుందన్నమాట. దాంతో ఇందిరాదేవి తిడుతుంది అనమాట. ఇందాకే కదా అప్పుడు పెద్దన్నయ్య ఇందాక ఇంట్లో అంతా కుటుంబం పరువు అని నువ్వు అన్నావు, ఇప్పుడు నువ్వు మాట్లాడేది ఏంటని సుభాష్ గారు అంటారు అని ఇక్కడ ఏం మాట్లాడుకొని వేడుకున్నాను కదా అని అపర్ణ కూడా అంటుందన్నమాట. ఒక్కొక్కరు రుద్రాణిని వరుసగా తిడుతూ ఉంటారు. అది ఈ గుడిలోకి ఇలా అడుగు పెట్టామో లేదు అప్పుడే మీరు గొడవలు మొదలు పెట్టేశారా, ప్లీజ్ కళ్యాణం అయ్యే వరకైనా గొడవలు లేకుండా ఉండండి అని చెప్పి కావ్య అంటుందన్నమాట. దాదేముంది కావ్య, రాజు లేడని చెప్పాను, ఎప్పుడు నన్ను నిందించడమే అని చెప్పి రుద్రాణి అంటుందన్నమాట. పంతులు గారు ఆయన ఇప్పుడు రాకపోవడానికి కారణం ఉంది, ఆయన తిరిగి రావడానికి కళ్యాణం జరిపిస్తున్నాం, ఆయన వచ్చాక మేము వచ్చి దర్శనం మేమిద్దరం కలిసి వచ్చి దర్శనం చేసుకుంటామని కావ్య చెప్తుందనమాట. అప్పుడు పంతులు గారు అంటారు, ఆ శ్రీరాముడిని నమ్ముకున్న వాళ్ళకి ఆయన ఏనాడు అన్యాయం చేయడమ్మా, ఎన్ని కష్టాలు వచ్చినా సరే చివరికి అందరినీ ఒకటి సంతోషించేలా చూసుకుంటాడు, మీరు కోరుకున్నట్లుగా మీ అబ్బాయి మీ కళ్ళ ముందుకు వస్తాడు అని చెప్పి పంతులు గారు చెప్తారనమాట. ఇటుపక్క యామిని వాళ్ళ ఫ్యామిలీ కూడా గుడికి వస్తుందనమాట. ఇంకా అక్కడ ఉండి రాజు కళావతి లేదు అని చూస్తూ ఉంటాడు అనమాట. ఇంక సీతారాముల విశిష్టత గురించి యామిని చెప్తుంది. రాజు మాత్రం కావ్య గురించి ఆలోచిస్తూ ఉంటాడు. ఇవాళ పండగ కాబట్టి తనకి ఎన్ని పనులు ఉన్నాయో ఏంటో, నేను ఫోన్ చేయలేదు, కనీసం తనైనా ఫోన్ చేయొచ్చుగా అనుకుంటూ పండగ కాబట్టి ఎన్ని పనులు ఉన్నాయో ఎక్కడుందో అనుకుంటాడు. అవును ఎదుటి వాళ్ళ పని తెలుసుకోకుండా మనకు ఫ్రీ టైం ఇవ్వాలని కూడా మూర్ఖత్వం అవుతుంది, ఫ్రీ అయ్యాక తనే చేస్తుంది, లేదా నేనే ఫోన్ చేస్తానని రాజు అనుకుంటాడు అనమాట. ఏమైంది రామ, ఏం ఆలోచిస్తున్నావు అని యామిని అంటుంది అనమాట. నీ చెప్పింది వినలేదా అంటే గుడిలో, అదే గుడిలో డిస్టర్బెన్స్ ఇవన్నీ ఉన్నాయి కదా అందుకే వినలేదు అంటే గుడిలో డిస్టర్బెన్స్ లేదు నీ మనసులోనే ఉందని యామిని అంటుందన్నమాట. అంటే ఏం లేదు, ఇవాళ నా ఫ్రెండ్ కాల్ చేస్తున్నారు, ఆ ఫ్రెండ్ ఎవరంటే మన కాలేజ్ ఫ్రెండ్స్ అని రాజు అంటాడు అనమాట. వాళ్ళు నేను సృష్టించిన ఫ్రెండ్స్ కదా బావా, నేను చెప్పకుండా ఎందుకు చేస్తారని మనసులో అనుకుంటుంది అనమాట. నువ్వేదో నా దగ్గర దాస్తున్నట్లు అనిపిస్తుంది, లేదంటే నేను చెప్పిన అబద్ధమే నాకు ఎందుకు చెప్తావని అనుమానిస్తుంది అనమాట యామిని. అన్నీ పక్కన పెట్టి మన గురించి మన పెళ్లి గురించి ఆలోచించు బావా అని యామిని అంటుంది అనమాట. ఇప్పుడు రాజు మనసులో మాట్లాడుకుంటాడు, నాకు నచ్చని ఒకే ఒక టాపిక్ అదే, దాని గురించి అలా ఆలోచించడం అనుకుంటాడు అనమాట. ఇంక రాజు నేను మర్చిపోయినా నువ్వు గుర్తు చేస్తావు కదా యామిని అని అంటాడు అనమాట. గుళ్ళోకి యామిని వాళ్ళు కూడా వెళ్తారనమాట. దంపతులు వీళ్ళు అలా ఇప్పుడు కళ్యాణం జరిపించడానికి దంపతులు వీళ్ళు అలా కూర్చోండి అని చెప్పి పంతులు గారు చెప్తారు. కాసేపట్లో కళ్యాణం మొదలవుతుందని. అప్పుడే సుభాష్ గారు వాళ్ళ ఆవిడ అపర్ణ కూర్చుంటారు. ప్రకాశం గారిని కూర్చోమంటే కారులో వాటర్ బాటిల్ మర్చిపోయి తీసుకొస్తానని చెప్పి వెళ్తారనమాట. ఇంకా ధాన్యలక్ష్మి ఏమో దేవుడు ఆయన మతిమరుపు పోగొట్టిన సంసారాన్ని బాగు చేసి స్వామి అని చెప్పి కోరుకుంటుంది అనమాట. అప్పుడు స్వప్న ఏమో ఇటు ఇంకా అప్పు కళ్యాణ్ కూడా కూర్చోమంటారు, కూర్చుంటారు. స్వప్న ఏమో ఎందుకు అత్తా నువ్వు చెడిపోయింది కాక నీ కొడుకును కూడా రానివ్వలేదు, వచ్చి ఉంటే మేము కూడా వీళ్ళతో పాటు కూర్చొని కళ్యాణం జరిపించేవాళ్ళు కదా అంటే నీ కన్న కొడుకు కాపురం సుఖంగా ఉండడం నీకు ఇష్టం లేదని రుద్రాణి అడుగుతున్నారు స్వప్న. నేనేం చేయలేదు, వాడే రానని చెప్పి వెళ్ళిపోయాడని రుద్రాణి అంటుంది. ఈ కళ్యాణం విశిష్టత గురించి వాడికి చెప్పుంటే వచ్చేవాడు కదా అని అంటారనమాట. నాకు ఆ బుద్ధి ఈవిడుకుంటే ఇలా ఎందుకుంటుంది అత్త అమ్మమ్మ గారు అని స్వప్న అంటుంది అనమాట. నాకు బుద్ధి లేదు సరే, పెళ్ళానివి నువ్వైనా చెప్పుకొని తీసుకొచ్చుకుంటే ఏమవుతుంది అని రుద్రాణి అంటే, పెళ్ళైనా మీ కొంగు చుట్టే తిప్పుకుంటున్నారు కదా ఇంకెలా చెప్పేదని స్వప్న అంటుంది అనమాట. ఇప్పటికైనా వాడు నీ మాట వినకుండా నా మాట వింటున్నాడు అర్థమైపోయింది అనమాట అంటారనమాట. ఇప్పటికీ మీరు కొడుకు కాపురం చెడగొడుతున్నారని చెప్పి వీళ్ళిద్దరూ వాదించుకుంటూ ఉంటారనమాట. ఇంకా అలా కావ్య కూర్చోడానికి వెళ్తే రుద్రాణి ఏ ఆగు, నువ్వెక్కడికి వెళ్తున్నావు, దంపతులను కూర్చోమన్నారు, మనలాంటి సింగిల్స్ కాదు, మనకు అలాంటి అదృష్టం లేదు కదా, నా పక్కనకు వచ్చి నిల్చో అని చెప్పి రుద్రాణి అంటుంది. నేను నీ అంత బ్రెయిన్లెస్ ఫూల్ని కాదు, నేను జంటగానే కూర్చుంటానని కావ్య చెప్తుంది అనమాట. ఇంకా దాంతో అందరూ షాక్ అవుతారు. ఏంటి కల్లోనా, ఇన్నాళ్ళు నీకు పిచ్చి పట్టిందని ఇంట్లో వాళ్ళే అనుకున్నారు, ఇప్పుడు లోకం కూడా అనుకోవాలి ఏంటని రుద్రాణి అంటుందన్నమాట. గుళ్ళో ఉన్నాం కదా నిన్ను ఏమన్నాను అనుకోకు, తప్పుగా మాట్లాడితే పళ్ళు రాలు కొడతారని ఇందిరాదేవి వార్నింగ్ ఇస్తుందన్నమాట. రాజు లేడు కదా పీటలపై జంటగా ఎలా కూర్చుంటావని అడుగుతారనమాట. కొంపతీసి రాజు వచ్చి కూర్చుంటారని చెప్తావా ఏంటని రుద్రాణి అంటుందన్నమాట. ఆ రాముడు తలుచుకుంటే ఆయనే వస్తారు, నాతో పాటు ఆయన పీటలపై కూర్చుంటారని కావ్య చెప్తే అందరూ షాక్ అవుతారనమాట. ఇంకా రుద్రాణి ఆపకుండా సెటైర్లు వేస్తానే ఉంటుంది. అది ఎలా సాధ్యమని అపర్ణ అంటుంది. నీ పిచ్చి ప్రత్యక్షంగా చూస్తూ ఎలా నమ్ముతారు, ఇంకాసేపు తను ఇక్కడే ఉంటే ఆ పూజారి గారికి కూడా పిచ్చి ఎక్కించేలా ఉందని చెప్పి ఈరోజంతా రుద్రాణి డామినేషన్ ఎక్కువ ఉంటుందన్నమాట. కానీ రాజు ఖచ్చితంగా వస్తాడని సుభాష్ అడుగుతాడు. రాజు ఎలా వస్తాడమ్మా అని అడుగుతాడు అనమాట. ఎలా అని రుద్రాణి అంటుంది. ఇప్పుడే వెళ్ళి తీసుకొస్తానని చెప్పి ఈలోగా రుద్రాణి వాళ్ళ మాటలతో చేస్తానే ఉంటుంది. ఈ కావ్య ఏం చేస్తుంది, రాజుని తీసుకొస్తే మీ గుండె అయిపోతుందా ఏంటని స్వప్న అంటే నాకు కూడా సంతోషమే కదా అని రుద్రాణి అంటుంది అనమాట. మీకెంత సంతోషం మీ మొహం చూస్తేనే తెలుస్తుందని చెప్పి స్వప్న అంటుంది అనమాట. ఇంకా అప్పుడే కావ్య రాజు ఫోటో తీసుకొని వస్తుంది. తర్వాత తన పక్కన ఉన్న పీట మీద రాజు ఫోటో పెట్టి దంపతులుగా రాజు కావ్య కూర్చుంటారనమాట. ఇంకా అప్పుడే రామ్ని వాళ్ళు కూడా వచ్చి కళ్యాణంలో కూర్చుంటారు. హీరో సీరియల్ అయిపోయింది కమింగ్ అప్లో అనమాట. కూర్చుంటే అక్కడ రాజుని రుద్రాణి చూసింది. అక్కడే ఉన్న మైక్ తీసుకొని ఇన్ని రోజులుగా ఎదురు చూస్తున్న తరుణం రానే వచ్చిందని నేను రాజుని చూశానని అందరికీ చెప్తుంది అనమాట. రాజుని చూసి దుగ్గిరాల కుటుంబం అంతా సంతోషపడుతుంది. రాజు దగ్గరికి వెళ్ళి పలకరిస్తారు. కానీ రాజు మాత్రం వాళ్ళని గుర్తుపట్టాడు అనమాట. దాంతో అపర్ణకి ఏమీ అర్థం కాదు. కావ్య మాత్రం షాక్ అవుతుంది. ఆమెని తెగ కంగారు పడిపోతుంది. ఇదైతే కళ అని నేను అనుకుంటున్నాను కావ్యకి, కానీ ఎవరో ఒకరు కళ అని నేనైతే అనుకుంటున్నాను. మరి చూద్దాం రేపటి ఎపిసోడ్లో డైరెక్టర్ గారు కథని ఏ రకంగా మలుస్తారు ఏంటి అనేది రేపటి ఎపిసోడ్లో చూద్దామండి. ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయింది. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.